హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటానండి. కార్తీక మాసం కర్రీ పూర్తిగా చూడండి, మీకు కూడా పనికొస్తుందేమో అనండి తీసానండి. ఫుల్ వీడియో రెండు నిమిషాలు మూడు నిమిషాలే కదండి, పూర్తిగా చూడండి. అలాగే వంకాయలు పావు కేజీ, అలాగే తాలింపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల జీలకర్ర కుమ్ముకున్నానండి. అలాగే కొద్దిగా జీడిపప్పు, పుట్నాలు, పల్లీలు, చిన్న కొబ్బరి ముక్క, ఈ మూడు దంచుకుందామండి. దంచుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసి చిన్న చిన్నగా ముక్కలు కోసండి. వంకాయ ముక్కలు వంకాయ ముక్కలు కోసుకున్న తర్వాత మనం ఉప్పు వేయాలండి. ఉప్పు వేసుకుని ఆయిల్ పెట్టుకునండి గ్యాస్ మీద. వంకాయ కూర అంటే మనం ఈ కార్తీక మాసంలో చాలామంది ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినరండి నెలలను. ఒక పూటే భోజనాలు. అలాగే పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేద్దామండి. దీంట్లో ఎల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ ఎక్కడా వాడట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పౌడరు, మసాలా దంచుకున్నది ఉన్నదండి. అలాగే చిన్న చిన్న ఉల్లిపాయ సారీ చిన్న చిన్న వంకాయ ముక్కలు కోసుకుని మనం నీటిలోనండి కోసుకుని ఉప్పు వేసుకుని అలా ఉంచుకోవాలి, నల్లబడమన్నమాట ఉప్పు వేసుకుంటే. అలాగే వంకాయ ముక్కలు శుభ్రంగా కొద్దిగా నూనె ఎక్కువ పడుద్ది అనుకోండి, ఆయిల్తోనే మగ్గాలి కదండి. కొద్దిగా ఉప్పు వేసుకుని మూత పెట్టేద్దామండి. లైట్గా ఉప్పు వేసుకుని మూత పెట్టేద్దాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుని మూత పెట్టేసండి. మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, వంకాయ ముక్కలు చక్కగా ఇలా మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతాయండి. అప్పుడు మనం ఈ పుట్నాలు కొద్దిగా ఒక స్పూను, కొద్దిగా పల్లీలు, చిన్న కొబ్బరికాయ ముక్క, నాలుగు జీడిపప్పులు ఇలా మెత్తగా దంచుకుందామండి. మెత్తగా అంటే బాగా పిండిలా దంచేయకూడదండి. దంచకుండా నేను చూపించిన మాదిరిగానే మాదిరిగానే దంచుకోవాలి. ఈ లోపల మూత తీసుకుని చూద్దామండి. ఇది చూసారండి, నూనెలోనే ఫ్రై అవుతుంది కదండి. కూర అయితే చాలా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ లేదు ఎలా వండుకోవాలి, టేస్టీగా ఎలా వండుకోవాలి అని అనుకుంటారా? అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర వేసుకునండి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకుని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, కచ్చబిచ్చగా దంచుకోవాలి. ఇదిగోండి ఈ మాదిరిగా దంచుకోవాలి. మీరు మిక్సీ ఉండి కొద్దిగా పెట్టేసుకున్నారనుకోండి, ఏ కూరలో వేసుకున్నా బాగుంటుంది ఇలాగా. అదిగోండి ఈ రకంగా ఈ మాదిరిగా మిక్సీ పట్టుకుని మీరు డబ్బాలు వేసుకున్నారనుకో, డబ్బాలు వేసుకున్న పక్కన పెట్టుకుంటే ఫ్రైల్లో వేసుకుంటే బాగుంటుందండి. హెల్త్కి కూడా మంచిది, కొద్ది బలంగా కూడా ఉంటుంది. ఇదిగోండి వంకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడే అండి తీసేటప్పుడు కరెంట్ పోయింది. కరెంట్ పోవటం వల్ల అప్పుడు మనం కొద్దిగా లైట్గా పసుపు వేసుకున్న తర్వాత దంచుకున్న పౌడర్ కొద్దిగా, అంటే నేను అంతా వాడలేదండి, అంతా వాడకుండా సగం వేసుకుని దాచుకున్నాను. మళ్ళీ ఏదన్నా కూర రోజున వండుకుందాం. కొద్దిగా ఒక స్పూన్ కారం వేసుకునండి. మీరైతే రెండు స్పూన్లు వేసుకోండి, నేను కారం కొద్దిగా తక్కువ తింటాను. చూడండి ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు కూర తెలుసండి. దీంట్లో కొద్ది మజ్జిగ వేసుకునండి, కూర వేసుకుని తినేయచ్చండి, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. దీంట్లో వేసినవన్నీ కూడా జీడిపప్పు బలమే, కొబ్బరికాయ ముక్క బలమే, అలాగే పల్లీలు పుట్నాలు అంత బలమే, హెల్తీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. పెరుగు పెట్టుకుని ఇలాగ కూర వేసుకుని తినేస్తే సూపర్గా ఉంటుందండి. నేనైతే నెల్లాళ్ళు నిరుడైతే అలాగే నీసు లేకుండా, ఎల్లుల్లిపాయ లేకుండా, ఉల్లిపాయ లేకుండా తిన్నాను. ఈ సంవత్సరం అయితే పట్టలేదండి, ఎందుకంటే అందుకు సోమవారం రోజునే సోమవారం రోజునే మానేద్దాము అనేసి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.